దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ మృతిని కొందరు రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారని ఏపీసీసీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు మండిపడ్డారు. ఇక ప్రజలు మళ్లీ కాంగ్రెస్ వైపు చూస్తున్నారంటున్న రుద్రరాజుతో మా విశాఖ ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
అంటే సుదీర్ఘ కాలం తర్వాత ఈ అంశం ఇప్పుడు మళ్ళీ తెరపైకి వచ్చింది. దీన్ని కాంగ్రెస్ పై నెట్టుతూ కూడా ఆరోపణలు చేస్తున్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా తిప్పికొట్టే ప్రయత్నాలు చేస్తుంది. ఇక ఏపీలో రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి పాత్ర పోషించబోతుంది? 10 సంవత్సరాలు అధికారానికి దూరంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రణాళికలతో ముందుకెళ్లే ప్రయత్నం చేస్తుందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు ఇప్పుడు ఏపీపీసీసీ అధ్యక్షులు రుద్రరాజు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఏపీ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి పాత్ర పోషించబోతుంది రాబోయే రోజుల్లో? రెండోది, తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే రాజశేఖర రెడ్డి మరణాన్ని తెర మీదకి తీసుకొచ్చారు, కాంగ్రెస్ని తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎలా చూస్తారు?
సో కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవాన్ని సంతరించుకోబోతోంది. మీరు చూశారు ఈవేళ ఉన్నటువంటి పరిస్థితిలో డెఫినెట్గా ఉత్తరాంధ్రలో అయితే చాలా బలీయమైనటువంటి శక్తిగా ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో పార్టీ నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. మండలం నుంచి పిసిసి వరకు అన్ని కమిటీలను కూడా వేసుకోవడం జరిగింది. ప్రజాక్షేత్రంలో ప్రజా సంబంధించినటువంటి అంశాల మీద, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద మేము పోరాటం చేస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అనేకమైనటువంటి సమస్యలు, అంగన్వాడీకి సంబంధించిన సమస్య కానీ, సర్వశిక్ష అభియాన్ సమస్య కానీ, పారిశుద్ధ్య కార్మికుల సమస్య కానీ, అనేకమైన సమస్యలు ఉన్నాయి. వీటి మీద మా జిల్లా యూనిట్లందరూ కూడా పోరాటం చేస్తున్నారు. కరువు మీద కూడా మేము రావడం జరిగింది. మా బృందాలన్నీ కూడా పనిచేయడం జరిగింది. విజయనగరంలో కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి మీటింగ్ పెట్టాం. సో డెఫినెట్గా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి విసిగి వేసారిపోయినటువంటి ప్రజలు ఆంధ్రప్రదేశ్లో తిరిగి కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుంటున్నారు. ఒక నిశ్శబ్ద విప్లవం ఉంది ఓటర్లు. వచ్చేటువంటి రోజుల్లో వాళ్ళందరూ కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీ వైపు వస్తారు, కాంగ్రెస్ పార్టీకే ఓట్లేస్తారు.
రాజశేఖర రెడ్డి మరణానికి సంబంధించి ఏం చెప్తారు?
రాజశేఖర రెడ్డి గారి మరణానికి సంబంధించి నిన్న మొన్న ఒక ఉప ముఖ్యమంత్రి గారు కానీ, ఒక అడ్వైజర్ గారు కానీ మాట్లాడిన దాన్ని కాంగ్రెస్ పార్టీగా ఖండిస్తున్నాం. కావాలని రాజకీయ ప్రయోజనం కోసం ఈ విధంగా చేస్తున్నారు. ఎందుకంటే 2009లో మరణం జరిగిన తర్వాత 14 వరకు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పలు సందర్భాల్లో సిబిఐ ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ అని డిమాండ్ చేసింది జగన్మోహన్ రెడ్డి. 14లో లీడర్ ఆఫ్ అపోజిషన్ అయిన తర్వాత భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారిగా కూడా నోరు మెదపలేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏనాడు కూడా డిమాండ్ చేయలేదు. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి సిబిఐ డిమాండ్ చేస్తే వేసి ఉండేవారు కదా. సో అటువంటి చేయకుండా కావాలని ఎన్నికల దృష్టిలో పెట్టుకుని ఈవేళ ఈ విధంగా చేస్తున్నారు. సో డెఫినెట్గా దాని మీద మేము లీగల్ కోర్స్ ఆఫ్ యాక్షన్కి వెళ్ళడం జరుగుతుంది, న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రాష్ట్ర విభజన పాపాన్ని అయితే ఎంతవరకు మీరు మోసారు, దీని నుంచి ఎలా బయటపడాలి?
రాష్ట్ర విభజన అనేటువంటిది పాపంగా అనుకోకూడదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు అన్న తర్వాతే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ నిర్ణయం తీసుకుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు ఆర్టికల్ 3 ప్రకారం ఇవ్వచ్చని.
తప్పంతా కూడా ఇప్పుడు తప్పంతా కూడా కాంగ్రెస్ పార్టీ మీద పడింది.
చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద పడినటువంటి మాట వాస్తవం. కానీ బాధ్యులు అందరూ కూడా ఈ రాష్ట్రంలో సిపిఐఎం తప్పించి మిగిలిన అన్ని రాజకీయ పార్టీలు పలు సందర్భాల్లో రిప్రజెంటేషన్స్ ఇచ్చాయి, చేయమని చెప్పి అందరూ చేయమన్న తర్వాత కాంగ్రెస్ చేసింది. అయితే విభజన హామీలు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. శ్రీమతి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు ఆలోచన చేసి అప్పట్లో 5 లక్షల కోట్ల రూపాయల విలువైన విభజన హామీలు, పోలవరం ఉంది, జాతీయ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీని పెట్టి జాతీయ స్థాయిలో ఒక పెద్ద ప్రాజెక్ట్ని ఏర్పాటు చేయాలని చూసింది. ఉత్తరాంధ్రకి స్టీల్ ప్లాంట్కి నీళ్లు కానీ, వైజాగ్కి డ్రింకింగ్ వాటర్ కానీ, పవర్ ప్రాజెక్ట్ కానీ, రాయలసీమ జిల్లాలకి డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ వచ్చేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఉత్తరాంధ్రకు కానీ రాయలసీమ కానీ వెనుకబడిన జిల్లాలకు ప్యాకేజీ ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ట్రైబల్ యూనివర్సిటీలు ఇవన్నీ ఇచ్చినా కూడా భారతీయ జనతా పార్టీ ఇంప్లిమెంట్ చేయలేదు. భారతీయ జనతా పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక తరగతి హోదా అనేటువంటి విషయంలో మెడలోంచి తెస్తానన్న జగన్మోహన్ రెడ్డి కానీ, ఇస్తానని చెప్పినటువంటి నరేంద్ర మోడీ కానీ వాళ్ళిద్దరూ ఆంధ్రప్రదేశ్లో మరి ప్రజలు మోసం చేశారు. నైతిక బాధ్యత లేదు. అసలు వాళ్ళు ఇక్కడ ఎలక్షనే కంటెస్ట్ చేయలేరు. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టో అనేటువంటి అది పెద్ద గ్రంథం లాంటిది, దాన్ని వాళ్ళు తప్పారు. మోడీ గారు చెప్పారు తిరుపతి సభలో, ప్రధానమంత్రి కాకముందు ముఖ్యమంత్రి గారు చెప్పారు, 25 లోక్సభ ఉన్నారు, 31 మంది ఉన్నారు రాజ్యసభతో కలిపి. ఏం చేశారు ఈయన ఇప్పటి వరకు? ఎన్నిసార్లు డిమాండ్ చేశారు? ఏమి సాధించారు ఈ రాష్ట్రానికి? ఏమి చేయలేకపోయారు. ఇవన్నీ చూసి ప్రజలు అనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ ఏదైనా బెటర్. రాహుల్ గాంధీ గారు చెప్పారు ప్రత్యేక తరగతి హోదా ఆంధ్రప్రదేశ్కి మేము కేంద్రంలో అధికారంలోకి రాగానే ఇమీడియట్గా ప్రత్యేక తరగతి హోదా ఇస్తామని చెప్పడం జరిగింది.
అంటే షర్మిల గారి పార్టీ విలీనం వెనుక చంద్రబాబు నాయుడు కుట్ర ఉందని చెప్పి సజ్జల రామకృష్ణ గారు.
ఎవరు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అంశాలు వారు తీసుకుంటారు. మా రాజకీయ పార్టీలో చంద్రబాబు నాయుడుకి ఏంటి జోక్యం ఉంటుంది? మేము ఇద్దరితోటి ఈక్వల్ డిస్టెన్స్కి ఉన్నాం. నేను ఇందాక చెప్పాను మీకు, 5 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి మేము వ్యతిరేకం, 5 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి మేము వ్యతిరేకం. మాకు వాళ్ళకి సంబంధం లేదు. ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకమే, చంద్రబాబు నాయుడికి వ్యతిరేకం. ఎందుకంటే వాళ్ళు బీజేపీతో అంటగాగుతున్నారు. కేంద్రంలో సెక్యులర్ భావాలు కలిగినటువంటి కాంగ్రెస్లో లేరు. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ బీజేపీ ఓ పాకెట్లో ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఓ పాకెట్లో ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ ఈ ముగ్గురు కూడా ఒకటే. బీజేపీ ఒక తానులోని బిట్లే. కాంగ్రెస్ పార్టీ ఒకటే సెక్యులర్ భావాలు కలిగింది, కాంగ్రెస్ పార్టీ ఒకటే స్టేట్ ఇంట్రెస్ట్లో పనిచేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఒకటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇచ్చేది. సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారని నేను భావిస్తున్నాను.
పార్టీని ఎలా బలోపేతం చేయబోతున్నారు? రాబోయే ఎన్నికల్లో మీ నినాదం ఏంటి?
డెఫినెట్గా ప్రత్యేక తరగతి హోదా ఆంధ్రులకు అనేటువంటిది ప్రధానమైనటువంటి ఎజెండా. విభజన హామీలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలి. కర్ణాటక మోడల్లోనూ తెలంగాణ మోడల్లోనూ రెండు రాష్ట్రాలు చూసిన నేను గతంలోనే చెప్పాను. కర్ణాటకలో మరి గాలి మొదలైంది, తెలంగాణలో తీరం దాటుతోంది, ఆంధ్రాలోకి వస్తుంది. అనూహ్యమైనటువంటి ప్రజాస్పందనతో ఈ రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ పార్టీ పూర్వవైభవాన్ని సంతరించుకోబోతోంది.
Thank you. ఇది మొత్తంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో కీలకంగా వ్యవహరించబోతుంది. గత 10 సంవత్సరాలుగా అధికారానికి దూరంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో ఆంధ్రకి ఏదైతే హక్కులు ఉన్నాయో హక్కులు సాధించే దిశగా, ప్రత్యేక హోదా కూడా సాధించే దిశగా అయితే కాంగ్రెస్ ముందుకు వెళ్తుంది. ఇదే నినాదంతో రాబోయే రోజుల్లో అన్ని సెక్యులర్ భావాలు కలిగినటువంటి పార్టీలు అన్నింటిని కూడా కలుపుకొని వెళ్తుంది. అదేవిధంగా టీడీపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, బీజేపీకి సమాంతరంగా వెళ్తుంది అని చెప్పి ఆ పార్టీలతో పోరాటానికి సిద్ధ.